అమెరికాలో అధ్యక్ష పదవికి సంబంధించిన ఎన్నికలు మరికొద్ది నెలల్లో జరగనున్నాయి. So as usual Biden versus Trump దిశగానే ప్రస్తుతానికి అక్కడ హాట్ టాపిక్స్ అన్నీ నడుస్తూ ఉన్నాయి. 78 ఏళ్ల ట్రంప్ వర్సెస్ 81 ఏళ్ల బైడెన్. నడుమ బైడెన్కు సంబంధించిన ఈ మధ్య వీడియోలు చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. మనుషులందరూ ఒకవైపు ఉంటే ఆయన ఒకవైపు ఉంటాడు, ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు, కొన్నిసార్లు స్ట్రక్ అయిపోతూ ఉంటాడు. వయసు రీత్యా ఆయన కొన్ని ఇబ్బందులను ఫేస్ చేస్తూ ఉన్నాడు. మరోవైపు ట్రంప్ 78 ఏళ్ళు అయినప్పటికీ కూడా చాలా యాక్టివ్గా ఉన్నాడు, సెటారికల్గా మాట్లాడతాడు అండ్ నేషనలిస్టిక్ వ్యూస్తో ముందుకు పోతూ ఉన్నాడు. వీరిద్దరి మధ్య టైట్ ఫైట్ అయితే పక్కాగా ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే అమెరికా సంప్రదాయం ప్రకారం వీరి మధ్య డిబేట్ కూడా త్వరలో జరగనుంది, పబ్లిక్ డిబేట్. అమెరికాలో అధ్యక్ష ఎన్నికల కోసం జోరుగా ప్రచారం సాగుతోంది. నవంబర్లో ఎన్నికలు జరగనుండగా జో బైడెన్, డొనాల్డ్ ట్రంప్ మధ్య తొలిసారి ప్రత్యక్షంగా ఒక పోరు ఉండనుంది. జూన్ 27న జార్జియాలోని అట్లాంటాలో 90 నిమిషాల పాటు బైడెన్ వర్సెస్ ట్రంప్ మధ్య ఒక డిబేట్ జరగనుంది. ఈ చర్చలో పలు కీలక అంశాలపై తమ వైఖరిని స్పష్టం చేస్తారు. మరోవైపు స్వతంత్ర అధ్యక్ష అభ్యర్థి రాబర్ట్ ఎఫ్ కెన్నడీ ఈ డిబేట్కి అర్హత సాధించలేదు. ఈ డిబేట్లో బైడెన్ అలాగే ట్రంప్ ఇద్దరూ కూడా పలు కఠినమైనటువంటి ప్రశ్నలను ఎదుర్కొనున్నారు. అయితే బైడెన్ తన మతిమరుపును పదే పదే బయట పెట్టుకుంటూ వార్తల్లో నిలుస్తూ ఉన్నారు. బైడెన్ తన జీవితంలో జరిగిన కీలక సంఘటనల్ని కూడా గుర్తుపెట్టుకోలేకపోతూ ఉన్నారు. కొద్ది నెలల క్రితమే ఒక నివేదిక ద్వారా ఈ విషయాలన్నీ బయటకు వచ్చాయి. ఉపాధ్యక్షుడిగా పనిచేసిన కాలం కూడా గుర్తులేదని ఆ నివేదిక తెలిపింది. పలు సందర్భాల్లో గందరగోళం కనిపించింది బైడెన్ తీరులో. ఆయన ఆరోగ్య పరిస్థితిపై కూడా అనుమానాలు ఉన్నాయి. ఇలాంటి టైంలో ఆయన ట్రంప్ ముందు ఎలా నిలుస్తారు? ఇది అందరి మెదడులో తొలుస్తున్నటువంటి ప్రశ్న. మరోవైపు ట్రంప్ చూసుకుంటే పలు వివాదాల్లో ఉన్నారు. ఈ అంశాలపై ట్రంప్ వైఖరిని బైడెన్ ప్రస్తావించనున్నట్లు తెలుస్తోంది. ఇలాంటి టైంలో వృద్ధ నేతల మధ్య జరగనున్న డిబేట్ ఆసక్తికరంగా మారింది. ఇప్పటి వరకు అన్ని ఒపీనియన్ పోల్ సర్వేలు ఇద్దరూ కూడా నువ్వా నేనా అన్నట్లుగా పోటీ పడనున్నారు అని చెబుతూ ఉన్నాయి. ఈ డిబేట్ తర్వాత ప్రజాభిప్రాయం ఎవరో ఒకరి వైపు కొంతమేర మారవచ్చు అనే వాదన వినిపిస్తూ ఉంది.